శ్రీ ధన్వంతరి నమః. సిరి ఆయుర్వేద వైద్యశాల వ్యవస్థాపకులు డాక్టర్ జి శ్రీనివాసులు గారు మీ ఆరోగ్యం మీ చేతుల్లో అనేటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు చర్మవ్యాధి అయినటువంటి బొల్లి గురించి మనం చెప్పుకుందాము. బొల్లినే తెల్లపొడ అంటారు. వైద్య పరిభాషలో ల్యూకోడెర్మా లేదా విటిలిగో అని మనం పిలుస్తాము. ఈ బొల్లి వ్యాధి కొంతమందికి వంశపారంపర్యంగా వస్తుంది. కొంతమందికి ఎలాంటి జెనెటికల్ ప్రాబ్లం లేకపోయినప్పటికీ కొంతమందిలో ఈ బొల్లి వ్యాధి కనిపించే అవకాశం ఉన్నది. ఇది శాపమో పాపమో కాదు, ఇది కేవలం శరీరంలోని కెమికల్స్ అన్బ్యాలెన్స్ వల్ల, అంటే మన మానవ దేహంలో దగ్గర దగ్గర వెయ్యి రకాల కెమికల్స్ ఉంటాయి. వాటిల్లో మెలనిన్ అనేటువంటి కెమికల్ లోపించడం వల్ల ఈ బొల్లి వ్యాధి వస్తుంది. ఇంకా ఈ బొల్లి వ్యాధికి సంబంధించిన కారణాలు ఏమంటే, ఈ విటిలిగో రావడానికి స్పష్టమైన కారణం అంటూ పర్ఫెక్ట్గా పలానా దానివల్ల వస్తుందని చెప్పడానికి అవకాశం లేదు. కొంతమందికి కడుపులో పేగులలో పారాసైట్స్ అంటే కొన్ని పాములు ఉంటాయి. ఏలిక పాములు, నట్ట పురుగులు, రింగువాములు, పిన్వాములు, ఇలా ఎంటమీబియా హిస్టోలైటికా అంటే అమీబియా జాతికి చెందినటువంటి అనేక రకాల ఈ యొక్క వామ్స్ ఉంటాయి. దీనివల్ల కూడా ఈ బొల్లి వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మాంసకృత్తుల లోపం వల్ల కూడా ఈ బొల్లి వస్తుంది. జింకు లోపం వల్ల బొల్లి రావడానికి కూడా ఒక కారణము. కాబట్టి జింకు లోపం లేకుండా చూసుకోవాలి. కొంతమందిలో వంశపారంపర్యంగా కూడా వస్తుంది. అయితే కేవలం వంశపారంపర్యంగానే సంక్రమించడం తక్కువ, ఇది ఎవరికైనా రావచ్చు. అంతేకాకుండా ఈ బొల్లి అనేది అంటువ్యాధి కాదు. చర్మంలో ఉన్నటువంటి మెలనిన్ పిగ్మెంట్ అనేది లోపం రావడం వల్ల కూడా మచ్చలు ఏర్పడతాయి. కొంతమందిలో స్త్రీలో ఎక్కువగా నడుము చుట్టూరు కూడా బొల్లి వస్తుంది. వాళ్ళు టైట్గా చీర బిగించుకుని కట్టుకున్న, టైట్గా బెల్ట్ పెట్టుకున్న పురుషుల్లోనూ ఆ ప్రదేశంలో బొల్లి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది.
కొంతమందిలో బొల్లి వచ్చిన చోట వెంట్రుకలు కూడా తెల్లగా మారతాయి. దీర్ఘకాలంగా జీర్ణకోశ వ్యాధులు ఉన్నవారిలో బొల్లి వస్తుంది. కడుపులో పాములు ఉన్నవారిలో, షుగర్ వ్యాధి ఉన్నవారిలో, రక్తహీనత ఉన్నవారిలో, థైరాయిడ్ లోపం ఉన్నవారిలో కూడా బొల్లి వచ్చే అవకాశం ఉంది. అంటే హార్మోన్ సమస్యల వల్ల కూడా, అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్లకు ఇన్సులిన్ అనేది హార్మోన్ సమస్య వల్ల బొల్లి వస్తుంది. అలాగే థైరాయిడ్ సమస్య వల్ల బొల్లి వస్తుంది. అంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి మనకు హార్మోన్స్లో కూడా సమతుల్యంగా లేనప్పుడు కూడా ఈ బొల్లి వచ్చే అవకాశం ఉన్నది. దీనికి చికిత్స ఎలా అని మనం ఆలోచన చేస్తే మూల కారణాన్ని గుర్తించాలి. మనం డై డై డాక్టర్ పర్యవేక్షణలోకి పోయిన తర్వాత డాక్టర్ పరిశీలన చేసి వారి యొక్క జీవన విధానాన్ని, వారి ఆరోగ్య లక్షణాలను బట్టి, వారి తినే ఆహార అలవాట్లను బట్టి, మరి ఆ వంశ పారంపర్యాన్ని బట్టి మొత్తం హిస్టరీ అంతా కూడా కలెక్ట్ చేసుకొని కొన్ని పరీక్షలు నిర్వహించి ఆ మూల కారణాన్ని గుర్తించి చికిత్స చేస్తే ఈ జబ్బు త్వరగా నయమయ్యేదానికి అవకాశం ఉంది. మూల కారణాన్ని గుర్తించకుండా మనం ఎంత ఈ బొల్లికి సంబంధించిన మందులు బొల్లికి సంబంధించిన మందులు వాడినా ఆ వ్యాధి నయం కాదు. కాబట్టి ఆ వ్యాధి తగ్గేంత వరకు కంప్లీట్గా మందు సేవించాలి. అలాగే పూతకు మందులు ఉన్నాయి ఆయుర్వేదిక్లో, కడుపులేకి మందులు ఉన్నాయి. ఈ మందులను డాక్టర్ పర్యవేక్షణలో శ్రద్ధగా వాడితే త్వరగా తగ్గిపోతాయి. చాలామందికి మగవారిలో సిగరెట్లు తాగేవారిలో పెదవుల మీద కూడా తెల్ల మచ్చలు వస్తాయి. ఇటువంటిలు సిగరెట్లు మానివేయాలి. కొంతమందికి జననాంగాలపైన కూడా ఈ తెల్ల మచ్చలు వస్తాయి, కొంతమందికి నోటిలో వస్తాయి, కొంతమంది చేతులకు కాళ్ళకు వస్తాయి. ఇలా రకరకాలుగా ఎక్కడ పడితే అక్కడ వచ్చే ఈ బొల్లి వ్యాధిని మనము నయం చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఇది తగ్గని జబ్బు కాదు. చాలామందిలో ఒక అపోహ ఉంది ఈ బొల్లి వ్యాధి వచ్చే పోదని. అందులో ఈ బొల్లిని కొంతమంది అదృష్టంగాను భావిస్తారు, కొంతమంది దురదృష్టంగాను భావిస్తారు. ఇలాంటి ఆచారాలు కూడా మన దేశంలో ఉన్నాయి. కొంతమందికి ఒక అపోహ ఉంది, ఈ వ్యాధి వచ్చే పోదు, ఇది ఇంతే జీవితాంతరం, దీంతో మనం బాధపడని కొంతమంది ఆలోచన చేసి శరీరం మొత్తం కూడా తెల్లగా అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
దయచేసి అలాంటి అపోహలు పారదోలండి, మంచి డాక్టర్ని సంప్రదించండి. మా సిరి ఆయుర్వేద వైద్యశాల నందు మీకు గ్యారంటీగా బొల్లి తగ్గించేటువంటి ఆయుర్వేద మందులు మాకు వంశపారంపర్యంగా మా పెద్దల నుంచి సంక్రమించినటువంటి వంశపారంపర్యమైన ఈ యొక్క ఆయుర్వేద వైద్యాన్ని మీకు అందిస్తాము. నూటికి నూరు శాతము ఈ బొల్లి వ్యాధిని హండ్రెడ్ పర్సెంట్ బాగు చేసేటువంటి మందులు మా వద్ద ఉన్నాయి. కనుక దయచేసి ఈ బొల్లి ఉన్నవాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. సిరి ఆయుర్వేద వైద్యశాల, మా అడ్రస్సు సిరి ఆయుర్వేద వైద్యశాల, పాత market, near Chennakesava Swamy temple, Proddatur, Kadapa జిల్లా. మా cell number nine double four zero two four six nine three two. కనుక సంప్రదించండి. మీ యొక్క బొల్లి వ్యాధిని చిన్నపిల్లల్లో కూడా ఈ బొల్లి వ్యాధి వస్తుంది. కొంతమంది విద్యార్థులలోనూ, స్త్రీలోనూ, ఆడపిల్లల్లోనూ కూడా వస్తూ ఉంది. మా దగ్గరికి ఎంతోమంది మరి హై స్కూల్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ పిల్లలు కూడా వస్తున్నారు. మరి వారికి అయితే త్వరగా తగ్గుతుంది. అంటే ఏజ్ అయిపోయి నలభై యాభై ఏళ్ళు దాటిన వారికి నిదానంగా పనిచేస్తుంది. కానీ ఈ యవనస్తులకు, పిల్లలకు చాలా తొందరగా ఈ వ్యాధి నయమవుతుంది. మూడు నుంచి ఆరు మాసాల్లో ఈ వ్యాధి నయమయ్యేదానికి అవకాశం ఉంది. కనుక బొల్లి వ్యాధితో బాధపడేవారు వెంటనే మమ్మల్ని సంప్రదించి మందులు వాడి మీ బొల్లి వ్యాధిని పూర్తిగా నయం చేసుకోగలరని ప్రార్థిస్తున్నాము. జై సద్గురు మహారాజుకు జై. శ్రీ ధన్వంతరి నమః.